మన vintage collections, Kadambari collections, Purnima prints లో ఎంత కొంటే అంత ఉచితం.
Welcome to iDream Think Again. నేను ఉదయశ్రీ. ఇవాల్టి థింక్ అగైన్ ప్రోగ్రాంలో మన టాపిక్ వరకట్నానికి సంబంధించి. ఇప్పటికి జనరేషన్లో వరకట్నం వేధింపులతో చాలామంది అమ్మాయిలు సూసైడ్ చేసుకుంటూ ఉన్నారు. అయితే కొంతమంది ఉన్న వాళ్ళేమో వాళ్ళ పిల్లలకి ఇష్టంగా ఇస్తూ ఉంటే, కానీ మరికొంతమంది ఆడపిల్లలపై వరకట్న వేధింపులు జ చేయడం జరుగుతోంది. మరి ఇవాల్టి టాపిక్ ఇదే. ఈ టాపిక్ పై మాట్లాడడానికి మనతో ఉన్నారు Rajini Rama గారు, ఫ్యామిలీ కౌన్సిలర్, పబ్లిక్ స్పీకర్. మాట్లాడదాం. హలో అండి, welcome to our studio.
Hello. Thank you.
Madam, మీరు ఎలా చూస్తారు వరకట్నంకి సంబంధించి? ఇప్పటికి ఈ జనరేషన్లో కూడా కట్నం ఏంటి?
అవును.
మళ్ళీ ఆ కట్న వేధింపులకి చదువుకున్న పిల్లలు కూడా సూసైడ్ చేసుకోవడం ఏంటి?
అవును.
మీరేమంటారు?
అంటే ఇది బ్రెయిన్ ఆలోచనకి సంబంధించిన విషయం ఇది. ఫస్ట్ వచ్చేసి కట్నము అడగడము తప్పే, ఇవ్వడము తప్పే. ఇంకొకటి చెప్పాలంటే అడగడం తప్పు అనేది ఇటు సైడ్ నుంచి అనుకుంటున్నాము, అబ్బాయి తడ తరఫు నుంచి. అమ్మాయి తరఫు నుంచి ఈ అడగడం అనేది వాళ్ళు ఆలోచించాల్సిన విషయం కాదు. వాళ్ళు వదిలేయండి. అడిగితే అడిగారు, మీరెందుకు ఇవ్వాలంటున్నా నేను. ఇప్పుడు సమాజంలో ఏదైతే ప్రాబ్లమాటిక్‌గా ఉందో దాన్ని మనం ఎందుకు ఎంకరేజ్ చేస్తూ ఇంకా ఆ విషయాన్ని మనం ఇంకా డెవలప్ ఎందుకు చేయాలి? ఎక్కడికక్కడ ఎవరికి వాళ్ళు దాన్ని కట్ చేయడానికి ఎందుకు ట్రై చేయరు? ఒక ఒకవైపేమో అమ్మాయిలు తక్కువైపోయారు, పెళ్లిళ్ళు కావటం లేదు. ఇటు అబ్బాయిలకి కూడా అమ్మాయిలు దొరక్క పెళ్లిళ్ళు కావటం లేదు. అంటే రీజన్ ఒకటే. రీజన్ ఒకటైనప్పటికీ అమ్మాయిలకి పెళ్ళి అవ్వటం లేదు, అబ్బాయిలకి పెళ్ళి అవ్వటం లేదు. మరి ఇలా ఉన్నప్పుడు మద్ అంటే దీనికి రీజనింగ్స్ వేరే ఉన్నాయి మళ్ళీ. ఎందుకు పెళ్ళి అవ్వటం లేదంటే అమ్మాయి యొక్క డిమాండ్స్ ఎక్కువగా ఉన్నాయి. అమ్మాయిలు అనే కంటే అమ్మాయిల పేరెంట్స్ యొక్క డిమాండ్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి. చాలా ఆహ్, డిఫరెంట్‌గా కూడా ఉన్నాయి ఆహ్, అనేది మనకు ఒక వాదన వినిపిస్తుంది. మరి ఈ కారణంతో అమ్మాయిలకి అవ్వటం లేదు. అబ్బాయిలేమో వీళ్ళ వీళ్ళు స్వేచ్ఛాభావాలు అంటే వీళ్ళు కూడా ఎక్కువ ఫ్రీడమ్ కోరుకుంటున్నారు ఆఫ్టర్ marriage. ఇవన్నీ మేము బేర్ చేయగలమా? ఫేస్ చేయగలమా? ఒకవేళ చేసినా నవేడేస్ ఎన్ని కేసులు అవుతున్నాయి, డివోర్సెస్ కానీ లేకపోతే చంపేయడాలు కానీ ఇలాంటివి జరుగుతున్నందుకు భయ భయంతో అబ్బాయిలు పెళ్ళిళ్ళు చేసుకోవటం లేదు. సిట్యుయేషన్ ఇలా ఉన్నప్పుడు అసలు వరకట్నం అనే పాయింట్ అసలు ఎందుకు తల తల ఎత్తాలి అని నేను అంటున్నా. సిట్యుయేషన్స్ ఇలా ఉన్నప్పుడు ఇష్టాయిష్టాల మీద అవసరానికి ఒక నాకు ఇతను సూటబుల్, ఈమె సూటబుల్ అని ఒక అగ్రిమెంట్కి వచ్చినప్పుడు పెళ్లి చేసుకోవచ్చు. మరి మధ్యలో ఈ వరకట్నాలు దేనికి అని నేను ఇదొక సెకండ్ పాయింట్. ఇంకా థర్డ్ పాయింట్ వచ్చేసి ఇప్పుడు ఒకవేళ అమ్మాయిలు అనుకుందాం, నేను కూడా అమ్మాయినే, నేను కట్నం ఇచ్చానని పెద్దగా పీట వేసుకొని పైన కూర్చుంటా, చాలా గర్వంగా బిహేవ్ చేస్తాను. ఎందుకు కట్నం ఇవ్వటము is equal in the sense నేను నిన్ను కొనుక్కున్నాననే భావం అమ్మాయి మనసులో ఇక్కడ వరకు ఉంటుంది. నిన్ను ఎంత కాదన్నా అబ్బాయిని ఆ దృష్టితోనే చూస్తుంది. ఏ ఏజ్ అయినా ఏ జనరేషన్లోనైనా ఆడవాళ్ళకి అమ్మాయిలకి ఈ ఫీలింగ్ ఖచ్చితంగా ఉంటుంది. గతంలో ఎందుకు తీసుకున్నారు అనే కారణాలు మనం ఇప్పుడు చర్చించొద్దు, దానికి మనం వేరే వీడియో చేద్దాం. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో కట్నము అడిగిన వాడిది తప్పు అయితే మీరు ఇస్తున్నందుకు మీ తప్పు కాదా? మీరు ఇవ్వకండి. ఇవ్వకుండా ఇష్టాయిష్టాల మీద పెళ్లి చేసుకోండి. ఇచ్చిన తర్వాత ఏమవుతుంది, ఇంకో కేటగిరీ ఉన్నారు. ఇచ్చిన తర్వాత అంటే దీంట్లో ఇంకొకటి నేను మళ్ళీ చెప్తా, ఇచ్చినప్పుడు అమ్మాయి పేరు మీదే వేస్తున్నారు. ల్యాండ్ ఉంటే అమ్మాయికి ఇస్తున్నాము, లేకపోతే ఒక యాభై తులాలు ఎంతో బంగారం పెడుతున్నాము, ఇదంతా అమ్మాయికే ఇస్తున్నారు కదా. ఏమైనా రాసి అగ్రిమెంట్స్ డాక్యుమెంట్స్ అబ్బాయికి ఇచ్చిన కేసులు ఎన్ని ఉన్నాయి? ఒకవేళ గిఫ్ట్గా అబ్బాయికి ఇస్తే చాలా తక్కువ కేసుల్లో జరుగుతున్నాయి. దాదాపుగా చెప్పాలి అని అంటే అటువంటివన్నీ అమ్మాయికే ఇస్తున్నారు. ఇక్కడ ఇంకొక మిస్టేక్ ఏం జరుగుతుందంటే నా అబ్జర్వేషను, ఇప్పుడు వీళ్ళు ఆ ల్యాండ్ వచ్చేసి ఒక యాభై లక్షలు అవుతుంది, లేకపోతే రెండు కోట్లు అవుతుంది ఎంతో చెప్తారు. ఓ మాకు ఇంత కట్నం ఇస్తున్నారని చెప్పి అబ్బాయి వాళ్ళు ఏం చేస్తారంటే మేము కూడా ఇంత గోల్డ్ పెడతాము అని చెప్పి అగ్రిమెంట్ చేసుకుంటున్నారు, పెడుతున్నారు కూడా. పెడుతున్నప్పుడు ఇక్కడ మేబీ అమ్మాయిలు గల వాళ్ళకి కోపం రావచ్చు, నేను అమ్మాయినే, నేను కట్నం ఇచ్చే పెళ్లి చేసుకున్నా. కానీ ఇక్కడ ఏంటంటే అది ఎవరికి చెందుతుంది? అబ్బాయికి ఏమన్నా చెందుతుందా ఇక్కడ? అలాంటప్పుడు వెర్రిగొర్రెల్లాగా వీళ్ళు మళ్ళీ యాభై తులాలు ముప్పై తులాల్లో మీరు రెండు కోట్లు మూడు కోట్లు ల్యాండ్ రూపంలో మీకు కట్నం ఇస్తున్నాం కాబట్టి మేము ఇంత బంగారం పెడతాం ఒక కోటి రూపాయలు యాభై లక్షలు అని వీళ్ళు ఇక్కడ హోల్స్ పెట్టుకుంటున్నారు. ఈ పాయింట్ ఎవరన్నా ఆలోచించారా? ఇప్పుడు పెళ్ళిళ్ళు అవటం లేదురా నాయనా అంటుంటే మేడం గారు కూర్చుని ఇంకా ఎలాంటివి చెప్తున్నారు అని అనుకోవద్దు. అంటే ఏ పని చేసినా కాస్త ఆలోచించండి, థింక్ అగైన్. మీరు ఇక్కడ కట్నం ఇస్తున్నారని మీకు చెడ్డ పేరు వచ్చింది ఓ పక్కన,
అది చెడ్డ పేరుగా భావిస్తారండి అసలు ఇప్పుడు ఎవరైనా?
లేదు,
మా పిల్లలకి ఇష్టంగా మేము ఇచ్చుకుంటున్నాము, పెళ్ళైనాక ఇంటి నుంచి వెళ్ళిపోయినప్పుడు కొడుకుకేమో ఇల్లు అవన్నీ ఇస్తారు, పాపకి ఇప్పుడు పెళ్లి చేసి పంపిస్తూ ఉంటే తను ఎక్కడైనా ఫంక్షన్స్కి వెళ్తే వేసుకోవడానికి బంగారం,
నేను జ్యువెలరీ గురించి మాట్లాడటం,
గోల్డ్ అది కూడా ఇప్పుడు కట్నం కిందకే వస్తుంది కదా, గోల్డ్ కొంచెం డబ్బు.
ఆహ్, లేకపోతే వాళ్ళకి కావాల్సిన థింగ్స్ ఏమన్నా ఉంటే అట్లా ఇస్తూ ఉన్నారు కదా!
అంటే ఆ! ఇప్పుడు
అసలు కట్నం లేకుండా చేసుకునే వాళ్ళు ఉన్నారా అసలు? మీరు ఇవ్వమని అంటున్నారు, పెళ్లి చేయమని అంటున్నారు.
ఉన్నారు. ఉన్- అంటే లవ్ మ్యారేజెస్‌లో ఎక్కువ కట్నాలు ఉండటం లేదు. కానీ రెండు వైపులా సమానంగా ఖర్చులు పెట్టి పెళ్లిళ్లు చేసుకుంటున్నారు. అంటే ఆ ఆ అమ్మాయికి ఒక పది లక్షలు అయితే అబ్బాయికి ఇంకా ఎక్కువే అవుతుంది.
అంటే హ్మ్.
ఎందుకంటే అబ్బాయి గల వాళ్ళు పెళ్లి కూతురు ముందు మనం తక్కువ అవ్వకూడదని ఇంకొంచెం ఎక్కువ ఖర్చు పెడుతున్నారు.
హ్మ్.
మళ్ళీ పాయింట్ మనం వెనక్కి వస్తే, ఇక్కడ మీరు అన్న దగ్గర నేను మాట్లాడతా కొంచెంసేపు. ఇక్కడ గోల్డ్ అమ్మాయి ఎక్కడికైనా వెళ్తే పెట్టుకోవాలి. అమ్మాయి అందం ముచ్చట మనం చూడాలి.
హ్మ్.
ఒక్కసారిగా పెళ్ళి వెళ్ళంగానే వాళ్ళు ఎంత బంగారం ఎందుకు పెట్టేస్తారు, పెట్టలేరు కదా అబ్బాయి గల వాళ్ళు.
హ్మ్.
ఎప్పుడో మెల్లగా భార్యకి ఏదో కొంటాడు, అత్తగారు వాళ్ళు ఏదో పెళ్ళిలో కొంచెం పెడతారు. కానీ అంతా సెట్ ఆఫ్ గోల్డ్ జ్యువెలరీ అనేది పెట్టలేకపోతారు. సో వీళ్ళు అన్నీ పెడతారు అమ్మాయిలకి. పెట్టినప్పుడు గోల్డ్ అమ్మాయికి చెందుతుంది.
హ్మ్.
కానీ మీరు ఇస్తున్న ల్యాండ్ లేదా ఒక బిల్డింగు అమ్మాయి పేరు మీద రిజిస్టర్ చేసి ఉన్నప్పుడు అది మీరు కట్నం అని ఎలా చెప్తారు? అంటే అమ్మాయికి ఇస్తున్నారు, రేపు నాదే అవుతుంది కాబట్టి ఇది కట్నం కింద వీళ్ళు కూడా గ్రహిస్తున్నారు. ఇది కట్నమే అని అనుకుంటున్నారు వీళ్ళు కూడా.
హ్మ్.
కానీ ఇస్తున్నది అమ్మాయి పేరు మీద, అమ్మాయికే చెందుతుంది అది.
హ్మ్.
లైఫ్ టైం అది అమ్మాయి పేరు మీదే ఉంటుంది.
హ్మ్.
అబ్బాయి తీసుకున్న కట్నం ఏముందండి?
ఏం
మధ్యలో ఏదైనా చిన్న చిన్న వ్యవహారాలకి ఏదైనా చిన్న చిన్న డబ్బు అమౌంట్లో వాడుకుంటే వాడుకుంటారు అటు ఇటు.
హ్మ్.
అది నేను చెప్పాను ఇప్పుడే, ఈక్వల్గానే ఉంటుంది అది ఆ ఖర్చు.
హ్మ్.
అప్పుడు అమ్మాయి వాళ్ళు ఎంత ఇచ్చాం అంత ఇచ్చామని అనుకోవాల్సిన అవసరం కూడా లేదు.
హ్మ్.
ఇంకా ఇటువైపు మాట్లాడితే వీళ్ళు అబ్బాయి గల వాళ్ళకే దీన్ని ఏం పేరు పెట్టాలి?
హ్మ్.
ఆత్మవంచన అనుకోవాలా, మోసం అనుకోవాలా, మనకి మనం ఆత్మ సంతృప్తి అనుకోవాలా? మనం కూడా ఎదురు గోల్డ్ పెడుతున్నది. ఈ ఇది
అంటే ఇంకా మా బాబుని మేము చదివించాము, ఇవాళ ప్రయోజకుడయ్యారు, ఇంత ఎర్న్ చేస్తున్నారు, రేపు మీ కూతురికే కదా అన్నట్టు వాళ్ళు థింక్ చేస్తున్నారు. మీరు అన్నట్టు థింక్ చేస్తున్నారా వాళ్ళు?
చేస్ చేస్తున్నారు. లేదు, అబ్బాయి తరఫు నుంచి నేను చెప్తున్నాను.
అదే అబ్బాయి తరఫు వాళ్ళే మా బాబుని చదివించాము, ప్రయోజకుడే.
ఆ! ఇది వాళ్ళు పెట్టేది అమ్మాయికే, వీళ్ళు పెట్టేది అబ్బాయికే అయినప్పుడు కట్నం ఇప్పుడు ఎవరెవరికి ఇచ్చినట్టు చెప్పండి?
హ్మ్. హ్మ్. ఓకే.
మీరమ్మాయి, నేను అమ్మాయి.
హ్మ్.
అంటే నేను పక్షపాతి, ఎవరికి పక్షపాతిని కాదు. సమాజానికి ఒక విషయాన్ని నేను క్లియర్ కట్‌గా ఓపెన్‌గా చెప్పాలనుకుంటా ఎప్పుడు కూడా. దీన్ని ఆలోచించండి. ఇప్పుడు కట్నం ఆహ్, తీ తీసుకున్నారు, తీసుకున్నారు, తీసుకున్నారని పేరు.
హ్మ్.
తర్వాత వచ్చేసి అంటే నిజంగా అబ్బాయిలో ఏదైనా చెడు బుద్ధి ఉంటే పెళ్ళయిన తర్వాత ఈ అమ్మాయికి ఎంత ఇచ్చారు కదా, మరి నా సహాయానికి ఏమన్నా ఇస్తే బాగుండు, పది లక్షలు ఐదు లక్షలు డిమాండ్ చేశాడే అనుకోండి కర్మగాలి, ఇంకా వాడికి అయిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ కేసు ఈ కేసు మంచి మీద ఏదో కొద్ది రోజులు ఊరుకుంటారు.
హ్మ్.
తర్వాత ఏమవుతుంది, కేసులు చంపటాలో లేకపోతే విడాకులో ఏదో ఒకటి అయిపోతుంది.
హ్మ్.
ఇక్కడ గ్రహించాల్సిన విషయం ఏంటంటే, ఎస్ మీరు ఇస్తే ఇచ్చుకోండి, మీ అమ్మాయికి ఇచ్చుకుంటున్నారు, నాకు ఇచ్చినట్టు ఎట్లా అవుతుంది?
అవ్వదు అది. తర్వాత మీరే పిచ్చోళ్ళలాగా మళ్ళీ ఎదురు పెట్టండి నామినల్ గోల్డ్. మీరు మీ అమ్మాయికి, మీ ఇంటికి వచ్చే అమ్మాయి మీ అమ్మాయి పెట్టాలి, పెట్టుకోండి. మీకు బ్రాస్లెట్ అని చైన్ అని పెడతారు, దానికి దానికి సరిపోతుంది. కానీ మీరు ఎక్స్ట్రా హెచ్చులకి పోయి ఎక్కువ ఎక్కువ బంగారాలు పెట్టుకుంటే అక్కడ మీరు బోర్లా పడినట్టే అవుతుంది. మీరు ఆలోచించండి, ఎంత పెట్టాలి, ఏ కారణంగా పెట్టాలి. ఇప్పుడు కట్నాలు మా చేతికి ఇవ్వట్లేదు, రేపొద్దున్న ఏదైనా అయితే కట్నం తీసుకున్నారని వేధింపులు సాధింపులు చేశారని కేసులు గొడవలు అవుతున్నాయి. మరి ఇంకా నష్టపోతున్న ఒక పక్క నుంచి మీరే, మీరు గోల్డ్ పెడుతున్నారు, మీరు పెళ్లి ఖర్చులు పెట్టుకుంటున్నారు. అంటే కొన్ని కొన్ని కేసుల్లో అరేంజ్డ్ మ్యారేజెస్లో పెళ్లి ఖర్చులని ఇస్తారు. నవ్వే డేస్ ఇస్తున్నారంటే నేను నమ్మను.
ఇస్తున్నారు
చాలా రేర్ అయి ఉండొచ్చు, నేను ఎక్కడ వినటం లేదు ఇది. సో ఇచ్చారు అని అంటే ఓకే, కానీ నేను చెప్పేది ఏంటంటే అబ్బాయిలు, అబ్బాయిల తల్లిదండ్రులు ఆ పెళ్లి ఖర్చులు కూడా మీరు తీసుకోకండి. వాళ్ళు మీ అబ్బాయికి బ్రాస్లెట్, చైనో, రింగో ఏదో పెడతారు, పెళ్లి బట్టలు ఏవో పెడతారు, మీరు పెట్టండి. పెళ్లి ఖర్చులు సమానంగానే అవుతున్నాయి, ఇంకా మీకే ఎక్కువ అవుతున్నాయి. కాబట్టి ఈ కట్న కానుకలు బంగారాలు ఓ తీసుకెళ్ళి మీరు పెట్టడం, వాళ్ళు కట్నాలు ఇచ్చామని చెప్పి అమ్మాయి పేరు మీద ఇవ్వటం, రేపొద్దున అనక గొడవలు అయితే మీరే కేసుల్లో ఇరుక్కోవడం, హత్యలు, ఆత్మహత్యలు, విడాకులు, ఫ్యామిలీ ఎంత డిస్టర్బ్ అవుతుందంటే మళ్ళీ ఆ లోటుని పూడ్చుకోలేకపోతున్నారు. ఆ బాధ అనే లోటుని, ఆ గాయం అనే లోటుని మాన్పుకోలేకపోతున్నారు వాళ్ళు. సో ఇది అందరూ కూడా మేల్కొనాలని చెప్పాను ఇంతవరకు.
ఆ ఫీల్ అనేది పోవాలి. ఇప్పుడు అమ్మాయి పేరెంట్స్ అయినా అబ్బాయి పేరెంట్స్ అయినా కట్నం ఎందుకు తీసుకోవాలి, పెళ్లి చేసి ఇవ్వండి, మీకు నచ్చితే ఏమి అడగకుండా ఉండాలి. అసలు ఆ డేస్ వస్తాయన్న హోప్స్ కూడా I don't think so.
అందుకే నేను ఈ టాపిక్ మీద చాలా సార్లు మాట్లాడాను. నేను ఈరోజు మళ్ళీ చెప్తాను నేను, అబ్బాయిలు మీరు కట్నం తీసుకోకండి. ఎందుకనంటే ఎందుకు తీసుకోవాలి, మీ జాబ్ మీకు ఉంటుంది. ఇప్పటి వరకు మీ పేరెంట్స్ మంచిగా బండి లాక్కొచ్చారు, మీరు ఒక స్టేజ్కి వచ్చి ఉంటారు. ఒక అమ్మాయి భార్య కావాలి, చక్కగా ఒక మంచి అమ్మాయిని చేసుకోండి. అలాగే అమ్మాయిలకు కూడా నేనేం చెప్తానంటే లక్షల లక్షల కట్నాలు లేకపోతే సారీ శాలరీసు, తర్వాత ప్రాపర్టీసు ఈ హై ఫైలో చూస్తున్నారు బాగా. ప్రతి ఒక్క అమ్మాయి అలాగే ఆలోచిస్తే ఇంక ఏ అమ్మాయికి పెళ్ళి అవుతుంది, ఏ అబ్బాయికి పెళ్ళి అవుతుంది? కొంతమందికి అవుతాయి, పది మందికి అవుతాయేమో, లేకపోతే వెయ్యిలో ఒక వంద మంది అనుకో. అందరికీ అంతంత శాలరీస్, ప్రాపర్టీస్ ఉంటాయా? ఎన్నో బాధ్యతలు, కమిట్మెంట్స్, లోన్స్ ఏవేవో ఉంటుంటాయి అందరికీ. మీకు కొంత ఒక లక్ష రూపాయలు అంటే కూడా ఎక్కువే నెలకి, అమ్మాయి కూడా సంపాదించుకుంటుంది కాబట్టి మన ఇద్దరిది కలుపుకొని లైఫ్ని ముందుకు తీసుకెళ్దాం అనేటువంటి ఒక స్త్రీ మనస్తత్వంతో, ఒక న్యాయమైనటువంటి మనస్తత్వంతో, ఒక మన సంసారం ముందుకెళ్ళాలి అని ఒక మంచి ఆలోచనతో మీరు నిర్ణయించుకున్నట్టయితే అందరు అమ్మాయిలకి అబ్బాయిలకి పెళ్ళిళ్ళు అవుతాయి.
ఈ కట్నాలు ఇవ్వద్దు, తీసుకోవద్దు. నేను చెప్పేది ఇదే.
రైట్.
ఇచ్చినందుకు మీరు అనవసరంగా పొగరబోతులు అయిపోతారు అందరి దృష్టిలో, ఇచ్చిందని ఇలా మాట్లాడుతుంది అని.
యాహ్! ఆ!
తీసుకున్నందుకు ఈ అబ్బాయి జీవితకాలం తల వంచుకొని బ్రతకాలి, నిందల పాలవుతూనే ఉండాలి.
అవును.
ఇద్దరిని నేను ఆలోచించుకోమని చెప్తున్నా. నీకు అబ్బాయి భర్త కావాలి, ఆమెకు అతనికేమో భార్య కావాలి.
హ్మ్.
ఒక ఫ్యామిలీకి ఒక మంచి మెంబర్ మన ఇంటికి రావాలి, మన ఫ్యామిలీ బాండ్ బావాలి బాగుండాలని పేరెంట్స్ ఆలోచించాలి.
హ్మ్. హ్మ్.
సో వీళ్ళందరూ ఇలా ఆలోచించినట్టయితే కట్నాల గొడవే రాదు అసలు.
Right.
దీనికి ఏ చట్టాలు ప్రత్యేకంగా రావు, ఏ గవర్నమెంట్ కూడా ప్రతి ఇంటికి వచ్చి చేయి పట్టుకుని నడిపించదు. ఎవరికి వాళ్ళే మార్పు తెచ్చుకోవాలి.
Exactly. Hope everyone think again.
అంతే.
Thank you so much for your valuable suggestions.
Thank you.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.